హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. Hyderabad KPHBలో ఓ అదిరిపోయే టిఫిన్ సెంటర్కి అయితే నేను వచ్చాను. ఇక్కడ ఏమైనా టిఫిన్ స్పెషల్ టిఫిన్స్ ఏమైనా దొరుకుతాయంటే రెగ్యులర్ టిఫిన్స్ మాత్రమే దొరుకుతాయి, కానీ ఆ టిఫిన్సే చాలా స్పెషల్ టేస్ట్ ఉంటాయి. అదే Hyderabad KPHBలో ఉన్నటువంటి Kinnera Tiffins. మరికెందుకు ఆలస్యం, ఆ కిన్నెరా టిఫిన్స్లో ఆ అదిరిపోయే టిఫిన్స్ లాగించేద్దాం రండి. అన్నగారు నమస్కారం. ఏం పేరండి మీ పేరు?
నమస్తే అండి. కళ్యాణ్ కృష్ణ అండి, భీమవరం అండి.
కళ్యాణ్ కృష్ణ గారు. ఏ ఊరు మీది? భీమవరమా? మన గోదావరి జిల్లాలే.
ఈ
ఏంటి మీ దగ్గర టిఫిన్స్కి చాలా క్రేజ్ ఉంటుంది, డిమాండ్ ఉంటుంది అంటారు. ఏమేమి టిఫిన్స్ ఉంటాయి? ఎంతకాలం అయింది మీ Kinnera Tiffins పెట్టి?
మాది పెట్టి 12 years అవుతుంది సార్. ఇది 12 years అవుతుంది.
12 years. ఓకే అండి. ఓకే
ప్లస్ మన దగ్గర ఏంటంటే క్వాలిటీ క్వాంటిటీ రెండు మెయింటైన్ చేస్తామండి.
ఓకే.
మన దగ్గర ఇడ్లీ, మైసూర్ బజ్జీ, వడ, ఆనియన్ బోండా, తర్వాత పూరి, పెసరట్టు రెగ్యులర్ టిఫిన్స్ అండి.
అన్నీ రెగ్యులర్ టిఫిన్సే.
సాయంత్రం వచ్చి సలపునుకులు, మిర్చి బజ్జీ, వాము చింతపండు పెట్టిందండి.
ఓకే.
తర్వాత బ్రెడ్ బజ్జీ ఫేమస్ అండి మన దగ్గర.
అంటే ఈవినింగ్ టైమ్స్ అంతా కూడా స్నాక్స్ ఉంటాయి.
స్నాక్స్ ఉంటాయి. ప్లస్ చపాతీ, పరోటా, దోశ, ఇడ్లీ కామన్ అండి.
ఓకే ఓకే. పొద్దున్న అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి.
అన్ని రకాల సార్.
ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుందండి మన హోటల్?
పొద్దుటే 6 to 12 అండి, సాయంత్రం 4:30 to 10 ఇవే ఉండదండి.
మధ్యలో ఇంకేం ఉండదు. టిఫిన్స్లో పూరి, ఇంకా బజ్జీ, మైసూర్ బజ్జీ ఏది ఎక్కువగా చాలా ఎక్కువ మంది ఏం తీసుకుంటుంటారు?
పెసరట్టు, రవ దోశ ఒకటి బాగా ఫేమస్ అండి.
రవ దోశ,
రవ దోశ, మైసూర్ బజ్జీ బాగా ఫేమస్. వడ ఒకటి అండి.
మైసూర్ బజ్జీ. ఎన్ని రకాల చట్నీలు ఇస్తుంటారు?
3 రకాల చట్నీ సార్, అల్లం, టమాటా, పల్లీ చట్నీలు, ప్లస్ పూరీ కర్రీ, సాంబార్, ఇవన్నీ కామన్ అండి.
అల్లం టమాటా పల్లి చట్నీ, కారపొడి కూడా ఉన్నట్టుంది.
కారపొడి కూడా ఉంటుందండి.
ఓకే అండి. అడ్రస్ ఎక్కడ వస్తుందండి ఇది ఎగ్జాక్ట్గా?
ఇది యాక్చువల్లీ 6th phase అండి. 6th phase auto, 6th phase అండి.
Okay, KPHB 6th phase.
Hyderabad KPHBలో ఉన్నటువంటి Kinnera Tiffins దగ్గర ఉన్నాను. కిన్నెరా టిఫిన్స్లో టిఫిన్స్ అయితే అన్నీ నార్మల్ టిఫిన్సే దొరుకుతాయి, బట్ చాలా స్పెషల్ టేస్ట్తో దొరుకుతాయని చెప్పి చాలామంది చెప్తుంటారు. చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఇక వీకెండ్స్ అయితే మాత్రం ఇంకా డబుల్ క్రౌడ్ ఉంటుంది. ఈ కిన్నెరా టిఫిన్స్లో ముఖ్యంగా మెయిన్ చాలామంది ఇక్కడికి వచ్చిన ఉదయం నుంచి నేను అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే ఈ మైసూర్ బజ్జీ అయితే మాత్రం ప్రతి ఒక్కరూ కూడా తీసుకుంటున్నారనమాట. మైసూర్ బజ్జీ ప్లేట్కి 6 మైసూర్ బజ్జీ వస్తాయి. 6 మైసూర్ బజ్జీ, అలాగే 3 రకాల చట్నీలు, ఒక కారపొడి, మనకి సాంబార్ కూడా. ఇక్కడ సాంబార్ కూడా చాలా స్పెషల్ అంటున్నారు. చట్నీ వచ్చి అల్లం చట్నీ, టమాటా చట్నీ, అలాగే పప్పుల చట్నీ, కారపొడి ఇట్లా. అలాగే ఇక్కడ మరో స్పెషల్ టిఫిన్ ఏంటంటే ఈ రవ్వ దోశ అట. రవ్వ దోశ కూడా చాలా నీట్గా దీన్ని కాలుస్తున్నారు. ఎందుకంటే దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, వేరుశెనగ గుళ్ళు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి చాలా నీట్గా అయితే మాత్రం రవ్వ దోశ అయితే తయారు చేస్తున్నారు. వీటితో పాటు ఇక్కడ పూరి బాగా ఫేమస్, అట్లాగే ఉల్లి బజ్జీ ఉంటుంది కదా, ఆ ఉల్లి బజ్జీ కూడా ఇక్కడ చాలా బాగా ఫేమస్. ఇంకా రెగ్యులర్గా ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ, ఇంకా రెగ్యులర్ టిఫిన్స్ ఏవైతే ఉంటాయో అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి. ఉదయం 5:30 నుంచి 10:30, 11 వరకు కూడా ఇక్కడ టిఫిన్ సెంటర్ అయితే ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ అయితే ఇక్కడ స్నాక్స్ అంటే మిర్చి బజ్జీ, ఆనియన్ బజ్జీ, ఇట్లా టమాటా బజ్జీ, ఇంకా బజ్జీలు, స్నాక్స్ అన్నీ కూడా ఈవినింగ్ 4 నుంచి కూడా ఇక్కడ అవైలబుల్గా దొరుకుతాయి. ఈ Kinnera Tiffins అడ్రస్ వచ్చి KPHBలో 6th ఫేజ్లో ఈ Kinnera Tiffins అయితే ఉంటుంది. చిన్న షాప్స్ ఇవి. ఆ షాప్స్లోనే ఒక రకంగా చెప్పాలంటే స్ట్రీట్ ఫుడ్, ఒక పెద్ద హోటల్లా ఏమి ఉండదు. ఒక చిన్న షాప్లో మాత్రం వెళ్ళి నిలబడి తినొచ్చు. ఎక్కడైనా సరే నిలబడి తినడం ఆప్షన్ తప్ప కూర్చుని తినే సౌలభ్యం అయితే మాత్రం ఉండదు. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే బాదం పాలు, భీమవరం బాదం పాలు. యాక్చువల్గా ఈ టేస్ట్లన్నీ కూడా ఇక్కడ టిఫిన్ సెంటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది భీమవరం. సో గోదావరి జిల్లాల రుచులు అయితే మాత్రం ఆ టేస్ట్ని అయితే మాత్రం మనకి గుర్తు చేస్తాయి. సో టేస్ట్ అయితే చేద్దాం. మైసూర్ బజ్జీ లుక్ మాత్రం చితకొట్టేసింది. సైజు కూడా మరీ పెద్దగా లేకుండా చిన్నగా మంచి చక్కగా ఉంది. వావ్, వేడివేడిగా ఉన్నాయి మైసూర్ బజ్జీలు. కొబ్బరి చట్నీ, చక్కగా కారపొడి, టమాటో చట్నీ. చట్నీలు అయితే మాత్రం సూపర్. అల్లం చట్నీ, అల్లం చట్నీ కొంచెం లైట్ స్వీట్ వచ్చింది, బాగుంది. ఓవరాల్గా 3 రకాల చట్నీలు కూడా దొల్లగొట్టేసినాయి.
బజ్జీకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయితే మాత్రం అల్లం చట్నీ అని చెప్తాను నేను. టిఫిన్ ప్రైసెస్ వచ్చి మినిమం 25, అంటే సింగిల్ సింగిల్ ప్లేట్ తీసుకుంటే 25 అట్లా ఉన్నాయి. మ్యాక్సిమం 45 నుంచి 50 రూపీస్ వరకు ఇక్కడ టిఫిన్స్ ప్రైసెస్ అయితే ఉన్నాయి. వడ కూడా చాలా సాఫ్ట్గా దూది మాదిరి ఉంది వడ చూస్తే లుక్. అది కూడా చాలా ఎక్కువ మంది తీసుకుంటున్నారు. బజ్జీ చాలా బాగా నచ్చింది నాకు. క్రౌడ్ మాత్రం బీభత్సం, అసలు ఖాళీ ఉండలే, ఆ లైన్లో ఉన్నారు. సాంబార్లో అయితే ఈ కొబ్బరి కోరు ఇవి వేసి, కొబ్బరి కూర ఉంటుంది కదా, కొబ్బరి కూర వేసి చేశారు సాంబారు. సాంబార్లో డిప్ చేసుకుని సూపర్ అండి. సాంబార్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ ఈ కిన్నెరా టిఫిన్స్లో మోస్ట్ ఫేమస్ టిఫిన్ ఈ రవ్వ దోశ. రవ్వ దోశలో సరే ఇక్కడ ఓపెన్ చేస్తాను నేను. రవ్వ దోశలో చక్కగా ఇలా వేరుశెనగ గుళ్ళు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసి చాలా నీట్గా అయితే కాల్చిచ్చారు ఈ రవ్వ దోశ. రవ్వ దోశకు మాత్రం ఇక్కడ చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. చాలా పెద్ద సైజు ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇంత అయితే మాత్రం ఖచ్చితంగా తినలేం.
రవ్వ దోశ తింటున్నప్పుడు ఆ ఉల్లిపాయలు, ఆ వేరుశనగ గుళ్ళు నోటికి తగిలితే మాత్రం ఫీల్ చాలా బాగుంది. మొత్తం మీద Hyderabad KPHB 6th పేజ్లో ఈ కిన్నెరా టిఫిన్స్లో ఉదయం పూట వస్తే అదిరిపోయే టిఫిన్స్ ఉంటాయి. సాయంకాలం పూట అయితే దుల్లగొట్టే స్నాక్స్, పచ్చిమిర్చి ఇవన్నీ భీమవరం స్టైల్లో చాలా అంటే చాలా బాగుంటాయి. మంచి టిఫిన్స్ని లాస్ట్లో ఒక్క బాదం పాలు వేసామంటే మాత్రం సెట్ అంతే. ఇది ఓవరాల్గా Hyderabad KPHB 6th పేజ్లో ఉన్నటువంటి Kinnera Tiffins కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.